హాయ్ హలో అండి, welcome back to my channel Manu Karthika vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా ఎల్లప్పుడైతే కోరుకుంటాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ వచ్చి ఎర్లీ మార్నింగ్ అయితే కొద్దిగా వేడి వాటర్ అయితే తాగుతున్నాను. నేను డైలీ తాగుతాను, కానీ ఈ మధ్య ఆపేశాను.
స్నాక్స్ కోసమని వాళ్ళ టీచరు హెల్దీ ఫుడ్డే తెచ్చుకోమందట. టీచరు రోజు ఫ్రూట్స్ ఏమన్నా షాప్లో బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుని వెళ్ళేది, కానీ టీచర్ ఇలాంటివి తెచ్చుకోవద్దు, హెల్దీ ఫుడ్ తెచ్చుకోవాలంటే నేను పల్లీలు నానబెట్టి ఇట్లా ఉడకబెట్టిస్తున్నాను. రోజుకో ఐటెం లాగా అయితే చేసి పెడదామని ఈసారి నుంచి డిసైడ్ అయినాను. కొద్దిగా సాల్ట్ వేసి అయితే కొద్దిగా ఉడకబెట్టాను, చాలా ఉబ్బిపోయాయి. ఇటు సైడ్ అయితే కర్రీ వండుకుంటున్నా, దోసకాయ టమాటా. ఇలా కొత్తిమీర పచ్చిమిర్చి అన్నీ వేసి వండితే చాలా బాగుంటుందండి దోసకాయ కూర. కొంతమంది దోసకాయ కూర అంటే ఎందుకో బా అంటారు, కానీ నేను ఎప్పుడో ఒకసారి చేస్తాను. అసలు మంత్లీ వన్ టైం కూడా చేయను, ఎందుకంటే మాకు బాగా పిల్లలిద్దరికి నాకు అయితే బాగా కోల్డ్ వస్తుంది, ఎవ్రీ డే కోల్డ్ అయితే ఉంటుంది అనేసి అయితే తినము. ఎప్పుడో ఒకసారి అన్నా తిందాం అనేసి ఇలా వండుకుంటున్నాను. కాకపోతే నాకు చాలా ఇష్టం ఇదొకటి, కాకరకాయ టమాటా ఒకటి చాలా ఇష్టం. కాబట్టి దోసకాయ టమాటా మళ్ళీ కోల్డ్ చేస్తుందని తినను, ఇంకా తినాలనిపించిందని తిని వండుతున్నాను.
ఇది బుధవారం తీసిన వీడియో అండి. మంగళవారం బుధవారం రెండు వీడియోస్ రెండు కలిపి పెడుతున్నాను, ఎందుకంటే బాగా జలుబు బాగుండడం వల్ల వీడియో అయితే తీయలేదు. ఇక్కడ ఏంటి గిన్నెలు చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే ఇవాళ మొత్తం ఇల్లు క్లీనింగ్ చేసుకునే పని అయితే పెట్టుకున్నానండి. అందుకే గిన్నెలన్నీ అక్కడ తోమి పెట్టాను, అన్నీ తీయలేదు, కొన్ని కొన్ని తీస్తూ పిల్లల పని చేస్తూ అట్లా తోముకున్నాను. పిల్లలు వెళ్ళలేదండి ఇంకా, అందుకని కొన్ని కొన్ని తీపిచ్చుకుంటూ తోమి పక్కన పెట్టుకున్నాను కొన్ని అయితే. ఇంకా పిల్లలు మొత్తం వెళ్ళిపోయినాక అన్నీ తోముదామనేసి కొన్ని కొన్ని పెట్టుకుంటూ అక్కడ పక్కన పెట్టి ఆరబెట్టుకుంటూ నేను తోముకొని ఆరబెట్టి ఆడ పైన పెట్టుకుంటున్నాను. పైన చూపిస్తున్నాను కదా.
ఇలా అయితే పైన ర్యాక్లో అయితే అన్నీ తోముకొని పెట్టుకున్నాను. అన్నీ పెద్ద బాబు ఉన్నప్పుడు పైన అన్నీ సెల్ఫ్ ఎక్కి పెట్టాడు తోమిస్తుంటే. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ తోమాలి. ఇదంతా ఇవన్నీ తీసేసి తోముతున్నా, కొన్ని కొన్ని తీస్తున్నా. కింది అయితే అన్నీ తోమేసి అక్కడ పెట్టిన. పిల్లలకైతే రోజు ఇలా నానబెట్టినవి అయితే పొద్దున్నే పెడుతున్నాను. ఒక 3-4 డేస్ అయితే మొలకలు వస్తాయి, కానీ నైటే నానబెట్టుకున్నాను. ఇంకా పిల్లలకు పెట్టించాను. నేను ఇప్పుడు తినేసి పని అయితే స్టార్ట్ చేస్తాను. మళ్ళీ
మొలకెత్తిన విత్తనాలు అయితే పిల్లలకు చాలా మంచిదండి. ఫస్ట్ బ్రేక్ఫాస్ట్గా అయితే పిల్లలకు పెట్టండి రోజు. ఈ వర్షాకాలం వచ్చేసితే ప్రతి రోజు తిన్నా మంచిదే, కాకపోతే నేనైతే ఇలా ఇప్పుడైతే నానబెట్టి తినిపిస్తున్నాను. శనగలు, పల్లీలు. మన దగ్గర పెసళ్ళు ఉంటే పెసళ్ళు కూడా నానబెట్టి ఓవర్ నైట్ మొత్తం నానబెట్టి ఒక క్లాత్లో కట్టేసి పెడితే ఒక 2 డేస్ కల్లా మొలకలు వస్తాయి. అవి అయితే మస్తు మంచిదండి అసలు. ఒకసారి ట్రై చేయండి పిల్లలకైతే. బయట టిఫిన్స్ అవి వాటికంటే ఇవైతే చాలా మంచిది. మీకు తెలుసు, కాకపోతే నేను ఒకసారి చెప్దామనేసి వీడియోలో అయితే చెప్తున్నాను. ఇంకా ఇక్కడ ఉన్నాయి కొన్ని, ఇక్కడ కొన్ని కొన్ని తోముకుంటూ మళ్ళీ అక్కడ పక్కన పెట్టుకుంటూ తూడ్చుకుంటూ అట్లా అయితే సదురుకుంటున్నాను. అదే మీకు చూపిద్దామనేసి మళ్ళీ చూపిస్తున్నాను. నేను వీడియో షూట్ చేసేటోళ్ళు ఎవరు లేరు కాబట్టి అక్కడ ఒక కిటికీ ఉంటుంది కదా, మాకు మనీ ప్లాంట్ ఉంటుంది కదా, ఆ చెట్టు దగ్గర అయితే సెట్ చేసుకొని పెట్టుకొని నేను తోముతున్నా లేదో ఏదో కూడా చూపిద్దామనేసి తోముకుంటున్నానండి. ఇంకా అట్లా తోముకుంటూ పనులన్నీ వీడియో తీసుకుంటూ చకచకా చేసుకుంటున్నాను, మీతో మాట్లాడుతున్నాను. కాకపోతే పక్కన ఏదో కొద్దిగా డిస్టర్బెన్స్ వస్తే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అది తీసేసి ఈ గిన్నె చూపిస్తున్నాను కదా, నాకైతే చిన్న చిన్న గిన్నెలు అంటే చాలా ఇష్టం అండి. ఎందుకో అట్లా ముద్దు ముద్దుగా అనిపిస్తాయి నాకు. మా వారు పిలిస్తే మళ్ళీ వీడియో ఆఫ్ చేసి మళ్ళీ వెళ్ళాను, మళ్ళీ అక్కడ పెట్టుకొని షూట్ చేశాను. అయితే ఏంటి అట్లా చూస్తున్నానని మీరు చూస్తున్నారు కదా, ఏంటంటే అసలు వీడియో ఆన్ చేశానా లేదా అసలు అని నాకు కనబడట్లేదు. అసలు ఆన్ చేశానా లేదా అని అటే చూసుకుంటూ తోముతున్నా, గిన్నెల మీద లేదు నా ఇంట్రెస్ట్, మొత్తం వీడియో మీదనే ఉంది. అసలు ఉందో లేదో మళ్ళీ చూద్దామనేసి అది ఆన్లోనే ఉంది. కాకపోతే మళ్ళీ పోయి మళ్ళీ చూసుకొని మళ్ళీ ఆన్ చేసుకొని వచ్చానండి. ఇట్లా క్లీనింగ్ చేసుకుంటూ పనులన్నీ చేసుకుంటూ మీతో వీడియో షూట్ చేసుకుంటూ మీతో మాట్లాడేది మాట్లాడుకుంటూ నా పనులన్నీ ఎలా చేసుకున్నాను ఏంటని చూపిద్దామని ఈ వీడియో అండి. ఏంటి ఈ సోది మొత్తం మీకు చూపియాలా అనుకోవచ్చు. ఇంకో ఇక్కడైతే ఇంకో గిన్నెలు తోముకొని ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని తోముకుంటున్నాను, మరీ హెవీగా కాకుండా కొన్ని కొన్ని తోముకుంటూ పక్కన పెట్టి నీళ్ళు కొద్దిగా ఉడికిపోయాక ఒక క్లాత్ తీసుకొని అవి తుడుచుకుంటూ మళ్ళీ యథావిధిగా ఇక్కడ ఫ్యాన్ కింద పెట్టుకుంటున్నాను. ఈ రూమ్లో వచ్చి ఫ్యాన్ కింద పెట్టుకొని అవి ఆరిపోయాక మళ్ళీ పేపర్లు వేసుకొని క్లీన్ చేసుకుందామని నా ఆలోచనతోటి అలానే చేస్తున్నాను. ఇక మళ్ళీ తూడ్చేసాను, తీసుకుపోయి ఫ్యాన్ వేసాను ఆ రూమ్లో. ఆ కింద సాప వేసా కదా, సాపలో పెడుతున్నాను. ఎంతలోపు ఆరిపోతాయి, నేను ఎంత క్లీన్ చేయొచ్చు అనే ఆలోచనలోనే ఇట్లా చేస్తున్నాను. మిక్సీ గిన్నె కూడా తోముకొని మీకు చూపిస్తూ ఉంటాను. అట్లా తోమినాక గిన్నెలు తోమి తుడిస్తే క్లీన్గా ఉంటాయి, లేకపోతే మరకలు అవుతాయి అండి. అట్లనే తోమింది కడిగింది కడిగినట్టు తీసుకుపోయి అక్కడ ఆరబెడితే ఏమైందంటే ఆరిపోద్ది, కాకపోతే మచ్చలు మచ్చలు ఉంటుంది.
మొత్తం పేపర్లు అయితే తీసిన, అంతా దులిపేసుకున్నా వీటి వరకు అయితే. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. ఇంతసేపు చూసిన పిక్లో అయితే మీకు కనపడుతుంది ఎంతగా డట్టి డట్టిగా ఉందో. అన్నిట్లలో పేపర్లు అయితే క్లీన్గా వేసుకొని పెట్టుకున్నా, అన్నీ తుడిచేసి మొత్తం.
ఇప్పుడు ఒక్కొక్క సామాన్ ఒక్కొక్క సామాన్ అయితే ఇంకో అన్నీ తోమి తూడ్చేసుకొని పెట్టుకున్నా అన్నీ అయితే చూడండి. ఇవన్నీ నేను కొనుక్కునే అయితే కాదండి, మా అమ్మ వాళ్ళు పెళ్ళికి పెట్టిన ఇవన్నీ. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి, ఆ బత్తలో ఉన్నాయి, ఇంకొక బస్తాలో కూడా కట్టి పెట్టిన. ఇగో పైన ఉన్నాయి కొన్ని. ఆ సార డబ్బాలలో కూడా అన్నీ ఒక దాంట్లో ఒకటి పెట్టున్నాయి. మొత్తం 6 ఉంటాయి సార డబ్బాలు. చూడండి ఎన్ని ఉన్నాయో. 13 ఇయర్స్ అవుతుంది మా మ్యారేజ్, అప్పుడే అన్ని పెట్టారు. పెట్టుకున్నా కదా, ఇవన్నీ తూడ్చి పెట్టుకున్నా కదా, ఆరిపోయినాయి. ఇక మొత్తం చదురుతున్నా ఇప్పుడైతే చదురుతున్నా అన్ని చిన్నగా. ఇంకా కింద ఒకటి ఉంది, పైన ర్యాకులో ఉన్నాయి కొన్ని గాజు గిన్నెలు. దీన్ని కూడా పనిలో పని అనేసి దీన్ని కూడా తోమెట్టుకున్నా. ఆగండి ఆగండి, తోమి పెట్టుకున్నా అంటే మొత్తం కడిగాను అనుకోకండి. దీన్ని అయితే మొత్తం ఈ పీచు ఉంటుంది కదా, దీంతో కొద్దిగా సబ్బు అంటించుకొని మొత్తం దాంతో కొద్దిగా గీకానండి. కొద్దిగా పట్టు ఉంటే గీకేసి నీళ్ళు పెట్టి తుడవకుండా తడి క్లాత్ అందేసుకొని మొత్తం తుడుచుకున్నాను. ఇదైతే ఒక్కసారి కూడా రిపేర్ కాలేదండి. చూడండి, Preethi brand Eco Chef, 13 years అవుతుంది, ఒక్కసారి కూడా రిపేర్ అయితే రాలేదు. వీటి గిన్నెలు ఉంటాయి కదా, అవి అయితే ఒక్కొక్కసారి అవి గిరకలు పోతే మాత్రం చేయించుకున్నా, కానీ ఇదైతే అస్సలు పోలేదండి. అప్పటిది కాబట్టి చాలా. ఇది కూడా పెళ్ళికి పెట్టింది. చూడండి, నేనైతే అన్నీ క్లీన్ చేసుకొని ఎంత మంచిగా పెట్టుకున్నానో. నేనైతే ఎలా ఉందో మీరైతే చెప్పండి. నేనైతే బాగా చదురుకున్నానైతే నేను అనుకుంటున్నాను. కాకపోతే ఇంత ముందుకు ఆ ర్యాక్లో అన్నీ వేరే ఉండేవి, కాకపోతే ఇప్పుడు ఈసారి డిఫరెంట్గా వేరే అయితే చదివి పెట్టుకున్నాను. ఇవి కూడా ఈసారి వేరే, ఇవి అటుండే అవి ఇటుండే అన్నీ మార్చేసాను. చూడండి, అలికి ముగ్గు పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటుందో అప్పుడు చూడగానే. ఇప్పుడు కూడా తోముకొని నీట్గా పెట్టుకుంటే అంత బాగుందండి. అన్నీ తోముకొని ఇట్లా క్లీన్గా అయితే సర్ది పెట్టుకున్నా. అనవసరం అంటే మనకు పనికిరావు అనుకున్నవి అయితే బస్తాలో కట్టేసి పెట్టిన. ఇవన్నీ క్లీన్ అయిపోయినాయి. ఇవన్నీ తీసేసి ఇప్పుడైతే కరెక్ట్గా వచ్చి టైం చెప్తాను, 1:55 అవుతుందండి. ఇంత టైం పట్టింది. ఎర్లీ మార్నింగ్ 6 నుండి నేను పిల్లలకు వంట చేసుకుంటూ, వాళ్ళ బాక్సెస్ పెట్టుకుంటూ, వాళ్ళకి తినిపించేసి, వాళ్ళ స్కూల్ పంపించుకుంటూ, ఇంటి ముందే వ్యాన్ కాబట్టి నేను ఇవన్నీ చేసుకుంటూ ఈ పని కూడా చేసేసుకున్నాను. అవైతే పెద్ద బాబు ఉన్నప్పుడే దోమిండు కాబట్టి అదొక పని అయిపోయింది. ఇంకా ఇక్కడి వరకు అయితే చదివి పెట్టిన. ఇప్పుడు ఇవి ఉన్నాయి కూడా లేని చదిరేసి అవి కూడా తీసి చదిరి పెట్టుకొని ఇది ఒకటి క్లీన్ చేసుకోవాలి, ఆనియన్స్ ఇది ఒకటి, ఇదంతా క్లీన్ చేసుకుంటే పని అయితే అయిపోతుంది. ఇంకా ఇక్కడ స్పూన్ డబ్బా అయితే కడిగి పెట్టుకున్నాను. నేను స్పూన్స్ అయితే ఇలా పెట్టుకుంటా. ఈ చాక్స్ ఇట్లా అన్నీ కడిగి పెట్టుకున్నా. ఇవైతే నేను ఆన్లైన్లో తెప్పించుకున్నా. దీంతో పాటు ఇంకొకటి పెద్దది వస్తుంది, చికెన్ ఇట్లా బోన్లెస్ బోన్ కట్ చేసుకోవడానికి ఇట్లా వాటి అవి ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. నేనైతే మ్యాక్సిమం ఆన్లైన్లోనే బుక్ చేసుకుంటాను, ఎందుకంటే బయటకు వెళ్ళడం కుదరదు కాబట్టి. ఇంకా ఈ ఫోర్కులు అంటే ఫోర్క్స్ ఇవి కూడా ఉన్నాయి. అట్లనే పిల్లలు ఎక్కువ ఎవరన్నా పిల్లలు వేరే వచ్చినప్పుడు ఉండేమో అనేసి ఇది బయట తెచ్చుకునేవి. ఇంత కడిగి పెట్టుకున్నాను, టైంకి లేకపోతే ఇవ్వచ్చు అని ఇవన్నీ కడిగి పెట్టుకున్నాను. ఇవి కూడా క్లీన్ చేసి తూడ్చి కడిగిన తూడ్చి పెట్టాలి, లేకపోతే తుప్పు పడతాయి. తూడ్చేసి డబ్బాలో పెట్టుకొని అక్కడ పెట్టుకుంటా.
పెట్టిందండి అంత మొహం అంతా గుంజుకుపోయింది. అన్నం కూడా తినలే. మార్నింగ్ అయితే శనగలు తినేసా కదా, శనగలు తిని కొద్దిగా అన్నం తిన్నా. తినగానే మా వారు వచ్చారు, ఆ పనే సరిపోయింది. కూరగాయలు చదువుకొని కూరగాయలు అమ్ముకోవడం అయితే సరిపోయింది. తర్వాత ఆ పని చూసుకుంటూ ఈ పని చూసుకుంటూ రెండు మేనేజ్ చేసా. మళ్ళీ వీడియో కూడా ఇందులోనే చూడండి, మొహం అంతా గుంజిపోయింది. ఓకే, అన్నీ అయితే క్లీన్ చేసుకొని ఇట్లా పెట్టుకున్న తర్వాత షింకు ఇట్లా మొత్తం కడుక్కోవాలి. పనిలో పడి కొంతమంది కూరగాయలకు కూడా ఫోన్ చేయలేదు, కూరగాయలు కూడా అలానే ఉన్నాయి. ఇవి ఈవినింగ్ వరకు అయితే అవి కూడా అమ్మేసుకోవాలండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకైతే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్, కామెంట్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అయితే మిస్ కాకుండా ఎండ్ వరకే చూసేయండి. ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Keep smiling. Bye bye అండి.